ఎందుకండి ఫ్లాప్ అంటున్నారు కదా సినిమా?
ఏం కాదు, చాలా బాగుంది. అలా ఏం లేదు, సాంగ్స్ బాగున్నాయి, హై మూమెంట్స్ చాలా ఉన్నాయి, సాంగ్స్ బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి, ఎంట్రీ బాగుంది,
ఆ, ఎక్కడ ఆ, ఎక్కడ ఆ, రామ్ రామ్ చరణ్ గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా అనిపించింది.
డిఫరెంట్ గా అనిపించిందా ఏమన్నా?
And he did a natural acting, చాలా బాగుంది.
శంకర్ గారికి ఇది కంబ్యాక్ అనుకోవచ్చా?
He gave a hit. Shankar garu is back.
Okay,
Thank you. Overall hit, it was hit. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎంత రేటింగ్ ఇస్తారు ఓవరాల్ గా?
Ten ten out of ten. Unpredictable.
Movie unpredictable. మరో
తండ్రి మెగాస్టార్, కొడుకు గ్లోబల్ స్టార్ అంటే నిరూపించాడు.
కల్ట్ కళ్యాణ్ ఫ్యాన్, జై కళ్యాణ్. కల్ట్ సినిమా అన్నా, అన్నా ఓపెన్ గా చెప్తా, సీఎం చెర్రే, సీఎం చెర్రే సినిమా చెప్తా.
కళ్యాణ్ కాదు సినిమా తీస్తుంది రామ్ చరణ్ సినిమా. యాభై దిల్రాజు యాభై వేల కోట్లు జగన్ మించిపోతాడు డబ్బుల విషయంలో.
కోట్ల గురించి మాకు తెలియదబ్బా. పేటిఎం గారికి చుక్కలు చూపించు. పేటిఎం ఎవడాడండి దా, మీరు రండి వెళ్దాం రా.
సినిమా చూ
ఏ ఏ ఒక షో ఉందా ఎవరికైనా?
ఇప్పుడు ఇట్లా షో
నాలుగు గంటలకా మేడం మీరు రండి, నాలుగు గంటలకి చూద్దాం, ఓకేనా? సినిమా ఫ్లాప్ అని చెప్పినోడికి ఏది
గారి యాక్టింగ్ ఎలా అనిపించింది? రామ్ చరణ్ గారి యాక్టింగ్
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు జరిగాయా? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు జరిగాయా? పవన్ కళ్యాణ్ గారు ఎలా చేశారు అది చూశారు, అది ఓకేనా?
అంటే పవన్ కళ్యాణ్ దింపేశాడంటారా ఓవరాల్ గా?
కళ్ళు మూసుకొని కల్ట్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇక్కడ.
ఓవరాల్ దింపేశారు, నిలువెత్తు పదకొండు, ఓకేనా?
బ్రో ఇది హలో హలో గో పేటిఎం ఫైవ్ కి ఫైవ్, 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 ఫైవ్ కి five. Paytm five rupees, five rupees, Paytm five rupees, five rupees, five rupees.
Cinema అయితే super highlight cinema Ram Charan highlight.
highlight scene ఏంటి మొత్తానికి? Highlight అవునా? Coming climax scene ఎలా అనిపించింది?
Highlight బాగుంది, బాగుంది, బాగుందన్న.
శంకర్ గారు కంబ్యాక్ ఇచ్చేసారంటారా? ఓకే, సాంగ్స్ ఎలా అనిపించినాయి?
సాంగ్స్ చాలా బాగున్నాయి, చాలా బాగుంది.
అండి సినిమా ఎంత పొడుగేశారు మాకు, మామూలు రోడ్డు ఎంత పొడుగు రోడ్డు, ఎందువల్ల? ఏం స్టోరీ మిస్ అవటం ఏంటి గురు? ఎంత పొడుగు రోడ్డు, ఎంత ఎంత పొడుగు, ఎంత ఎంత పొడుగు రోడ్డు
పెంచాలి.
బోర్డర్లు పెట్టండి సార్.
ఎంత పొడుగు రోడ్డు.
Game Changer Movie ఎలా అనిపించింది?
సూపర్ ఉంది బ్రో. రామ్ చరణ్ యాక్టింగ్ అయితే ఇరగ తీసేసింది. ఖచ్చితంగా పుష్ప రికార్డు పుష్ప రికార్డు అన్నారు కదా, దాని అమ్మ మించి రికార్డు కొడతాడు.
పుష్ప టూ రికార్డ్ బ్రేక్ చేసిద్దా?
బ్రేక్ చేసేది ఏంటి బ్రో, అయిపోయింది కూడా ఆల్రెడీ సినిమా. రామ్ చరణ్ యాక్టింగ్ ఎలా ఉందని చంపేశాడు.
అనుకున్న రేంజ్లోనే, ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్న రేంజ్లోనే కనబడ్డారు రామ్ చరణ్ గారు.
రామ్ చరణ్ అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ కంటే శంకర్ గారు ఇచ్చిన ఎక్స్పెక్టేషన్ కంటే ఎక్కువే చేశారు. ఒక ఫోన్ సీన్ చాలు సినిమా మొత్తానికి నేషనల్ అవార్డు రావడానికి.
అంటే బేసిక్గా Game Changer మూవీలో పొలిటికల్ సీక్వెన్స్ ఏమైనా ఉందా? Game Changer మూవీలో పొలిటికల్ సీక్వెన్స్ ఏదో ఉంది అంటున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం?
పవన్ కళ్యాణ్ స్టైల్లో ఉంది కానీ మరీ అంత ఇదేం లేదు బ్రో, బాగానే చేశాడు యాక్టింగ్ పరంగా కానీ అన్ని పరంగా కానీ బాగానే ఉంది. పుష్ప పుష్ప అన్నారా, ఏమీ లేదు బ్రో, చంపేశారు సినిమానైతే.
ఓకే, కమింగ్ టు డ్యాన్స్ కానీ బీజిఎం కానీ ఎలా అనిపించింది మొత్తం Game Changer?
Dance అంటే డ్యాన్స్ రామ్ చరణే, డాన్సర్నే.
అవుట్ ఆఫ్ ఎంత ఇస్తారు రేటింగ్?
రామ్ చరణ్ కొట్టేవాడు లేడు.
అవుట్ ఆఫ్ ఎంత ఇస్తారు rating?
Five five four point five వేయచ్చు బ్రో.
ఈసారి అయితే రికార్డ్. ఎలా అనిపించింది మూవీ? Game Changer movie ఎలా?
సినిమా మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ సినిమా.
అవునా?
స్టోరీ కానీ రామ్ చరణ్ యాక్టింగ్ అయితే నెంబర్ వన్.
డైరెక్షన్ ఎలా అనిపించింది? శంకర్ గారి డైరెక్షన్ ఎలా అనిపించింది?
శంకర్ గారి డైరెక్షన్ కూడా బాగుంది. సినిమా స్టోరీ అయితే స్టోరీ బాగానే ఉంది, స్టోరీ కూడా బాగుంది. రామ్ చరణ్ యాక్టింగ్ అయితే సూపర్.
డైరెక్టర్ కంబ్యాక్ ఇచ్చేసారంటారా శంకర్ గారు?
అంటే ఇచ్చినట్టే అనుకుంటాం మేము. ఇంకా రేపు పొద్దున జనాలు బట్టి అర్థమైపోయింది సినిమా. రామ్ చరణ్ యాక్టింగ్ అయితే సూపర్.
జస్టిఫై చేసింది తన క్యారెక్టర్కి తను జస్టిఫై చేసింది.
బ్రో ఏంటి మరి ఎలా అనిపించింది?
చాలా బాగుంది బ్రో సినిమా.
ఎలా అనిపించింది Game Changer movie మొత్తానికి ఎలా అనిపించింది?
బాగుంది చాలా.
అవునా? కమింగ్ టు సాంగ్స్ కానీ ఎలా అనిపించినాయి? సాంగ్స్ కానీ డ్యాన్స్?
రామ్ చరణ్ చాలా బాగుంది,
ఓకే, అంటే క్లైమాక్స్ సీన్ చూస్తున్నట్లయితే ఎలా అనిపించింది? క్లైమాక్స్ ఎలా అనిపించింది?
బాగుంది, యాక్టింగ్ బాగుంది.
అవునా?
రామ్
కమింగ్ టు ఇప్పుడు అంటే శంకర్ గారు కంబ్యాక్ ఇచ్చేసారంటారా ఈసారి?
చేశారు.
అవునా? అనుకున్న రేంజ్లోనే కనబడ్డారు రామ్ చరణ్ గారు. అవుట్ ఆఫ్ ఎంత ఇస్తారు రేటు?
ఫైవ్కి ఫైవ్.
అయిపోయిందా మూవీ? మూవీ మూవీ ఎలా అనిపించింది? Game changer movie
Game Changer చాలా బాగుంది. అండ్ బయట ఈ సొసైటీలో ఎన్ని కష్టాలు అయితే ఉన్నాయో ఆ సినిమాలో కూడా చాలా బాగా చూపించారు. శంకర్ గారు బాగా చూపించిన విధానం అయితే చాలా బాగా నచ్చింది సార్.
అంటే బేసిక్గా చూస్తున్నట్టే అంటే క్లైమాక్స్ సీన్ కానీ ఇంటర్వెల్ సీన్ కానీ ఎలా అనిపించింది?
ఇంటర్వెల్ సీన్ అయితే కొవ్వు కేక్ సార్. క్లైమాక్స్ సీన్ అయితే అసలు ఇంకా ఎక్సలెంట్.
ఓకే,
ఓటింగ్ అనేది జగన్ గారి గురించి మాత్రమే ఉంది, అదొక్కటి.
అంటే పొలిటికల్ ఏమైనా సీక్వెన్స్ ఏమైనా ఉందా? పొలిటికల్ సీక్వెన్స్ ఏమైనా?
పొలిటికల్ సీక్వెన్స్ అంటే జగన్ పిచ్చోడు అని చెప్పేసి అని అని ఎలా ఉందో అలా ఉంది సార్.
అవునా? ఓకే, కమింగ్ టు మొత్తానికి అయితే అవుట్ ఆఫ్ ఎంత ఇస్తారు రేటింగ్?
అవుట్ ఆఫ్ అయితే ఫైవ్కి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తాను సార్.
అవునా?
ఒకే ఒక పాట కట్ చేశారు, అది చిన్న బాధ ఉంటుంది.
ఓకే, మొత్తానికి అయితే ఎంత అనిపించింది మొత్తానికి మూవీ పరంగా అయితే కంబ్యాక్ ఇస్తారు ఈసారి శంకర్ గారు?
అయితే సూపర్ బ్లాక్ బస్టర్ సార్.
ఓకే, ఇటు కొట్టేద్దంట. ఓకే.